ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక పేరు పేరున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. విచిత్రమైన అనుభవం ఏంటంటే, చాలాసార్లు మన జీవితంలో వేదన, కన్నీళ్లు, కలవరాలతోనే ఎక్కువ భాగం సాగుతుంది. అప్పుడప్పుడు ఆనందం, కొన్నిసార్లు స్తుతికోవటం, కొన్నిసార్లు ఆయన గొప్ప చేయడం, మరలా కొన్ని రోజులకు మామూలు స్థితికి వెళ్ళిపోవడం. కానీ ఒక్కటి మాత్రం గమనించండి, నువ్వు ఎంతటి హీన పరిస్థితిలో ఉన్నా నువ్వేమీ కంగారు పడనక్కరలేదు. కారణం ఏంటంటే తప్పనిసరిగా మన దేవుడు కార్యం చేయగలిగినాడు. ఒక వ్యక్తి జీవితంలో జరిగిన సంఘటన మీ జ్ఞాపకం చేస్తాను. అసలు ఎంత ఏడుపు ఏడుస్తున్నాడో మీరు గబా గమనించండి. నూట రెండవ కీర్తనలోని పదో వాక్యంలో రాయబడిన మాట ఏమిటంటే, నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను, నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు, నా దినములు సాగిపోయే నీడవలే ఉన్నవి, గడ్డి వలె నేను ఎండిపోవచ్చున్నాను. ఎంత బాధాకరం అండి. బ్రతుకు గడ్డిలాగా ఎండిపోతుందట, జీవితం పారబోసిన నీళ్లాగా అయిపోయిందట. తినే ఆహారంలో కన్నీళ్లతో పాటు ఆహారాన్ని కలుపుకు తింటున్నాడట. ఇంతకన్నా బాధాకరం భూమి మీద ఏముంటుందండి? మన ఆహారం సంతోషంగా ఆరగించాలి, కానీ సంతోషంతో తినవలసిన ఆ భోజనాన్ని కన్నీళ్లతో కలుపుకుని తినడం, ఈ మాట గృహాల్లో వినబడుతుందిగా. ఇంతకాలం బ్రతికాను కానీ నెమ్మది లేదండి, సుఖంగా అంత ముద్ద తిని నిద్రపోలేదండి అంటే అర్థం ఏమిటంటే కన్నీళ్లతోనే పయనం సాగుతుంది. రెండవది, పారబోసిన నీళ్లు ఉన్నాయే మళ్ళా తిరిగి వస్తాయా, ఎత్తడం వీలవుతుందా అంటే ఇతగాడు ఇంతకాలం బ్రతికిన, కష్టపడి వ్యవసాయ, వ్యాపార ఉద్యోగాలు చేసిన పారబోయబడిన నీళ్లు పారబోసినట్టుగా తన జీవితం అయిపోయిందట. మూడోది ఏమంటాడు తెలుసా? నేను సాగిపోయే నీడలాగా ఉన్నాను, ఎండిపోయిన గడ్డిలాగా ఉన్నాను. సాగిపోయిన నీడ వెనక్కి వస్తుందా? రాదుగా. ఎండిపోయిన గడ్డి ఇక మరలా చిగురుస్తుందని లేదుగా, గాలి వస్తే కొట్టుకుపోతుంది, ఎండిపోయింది అది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా వెంటనే ఇతడు ఒక పని చేశాడట. ఏం చేద్దామని ఆలోచించి దేవుని వైపు తిరిగాడట. పదిహేడో వాక్యంలో రాయబడింది, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. అంటే మన దేవుడు ఎవరో తెలుసా? నీవు మొర్రపెట్టి ఏ పరిస్థితుల్లో ఆయన వైపు తిరిగితే నీ వైపు తిరుగుతాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు. అంటే అంగీకరించిన దేవుడు పారబోయిన నీళ్ళలా, పారవేసిన నీళ్ళలాగా ఉన్నా, ఎండిపోయిన గడ్డిలాగా ఉన్నా, సాగిపోయే నీడలాగా ఉన్నా, అన్నాన్ని కలుస్తా నీడతో కలుపుకు తినే వ్యక్తిలాగా ఉన్నా, ఈరోజు ఒక అద్భుతం జరగబోతుంది. మరలా మంచి రోజులు నీకు రాబోతా ఉన్నాయి. నా దేవుడు ఎంత సమర్థుడండి అంటే ప్రార్థన ఒక్కటే ప్రభువుని కదిలిస్తుందిగా, ప్రార్థన ఒక్కటే ప్రభు మనసును నీ వైపు తిప్పుతుందిగా.
అర్పణలు అర్పిస్తాం, ఘనకార్యాలు చేస్తాం. ఆయన మనసు నీ వైపు, ఆయన దృష్టి నీ వైపు మళ్ళుతుందని గ్యారంటీ లేదు. కానీ కన్నీళ్లతో నువ్వు దర్శించగలిగితే ఆయన కనుదృష్టి నీ వైపు మళ్ళుతుంది, ఆయన మనసు నీ వైపు మళ్ళుతుంది. మరడమే కాదు, ఆయన ప్రార్థన వైపు తిరిగి మహిమతో ప్రత్యక్షమవుతాడట. మహిమతో ప్రత్యక్షమవటే కాక ఆయన వెంటనే దాని విషయంలో మేలు చేయటానికి తన బాహువును చాపగలిగినవాడు. ఈ కీర్తనాకారుడు చెప్పిన ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం ఆయన వైపు తిరిగి, ప్రభువా, నా బ్రతికిలా ఉంది, నా కుటుంబం ఇలా ఉంది అని ఉన్నది ఉన్నట్టు నీవు ఆయన సన్నిధిలో చెప్పుకోగలిగితే నా దేవుడు అంటాడు, నువ్వేమీ కంగారు పడబాకు, మరలా మంచి రోజులు నీకు రాబోతున్నాయి, నేను తిరిగి సీయోనును కట్టబోతున్నాను. ఏలయనగా యెహోవా సీయోనును కట్టి ఉన్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయను. పతనమైన నీ జీవితం, ప్రథమైన నీ బ్రతుకును మరలా కట్టబోతున్నాడు, మహిమతో నింపబోతున్నాడు, మంచి రోజులు రాబోతున్నాయి. ఊహకు మించిన ఘనకార్యాలు నా దేవుడు చేసి చూపించగలిగిన వాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. మరి ఈ శుభవేళ ఇంకా కన్నీళ్లతోనూ బాధతోనూ వేదనతో సాగి వెళతావా? ఆయన వైపు తిరిగి కన్నీళ్లతో ఆయన పాదాలు పట్టగలుగుతావా? ఈ నిర్ణయం నీవు చేయగలిగితే తిరిగి నిన్ను కట్టబోతున్నాడు, నీ కుటుంబాన్ని నిలబెట్టబోతున్నాడు, కన్నీళ్లకు ముగింపు కలుగు చేయబోతున్నాడు. నీ స్థితి అస్తవ్యస్తంగా ఉన్న అద్భుతం చేసి నిలబెట్టి మహిమతో నిన్ను నింపబోతున్నాడు. మీ కొరకు చిన్న ప్రార్థన నేను చేస్తాను, ప్రభు వైపు తిరగండి. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ, మీరు వినిపించిన మాటలు బట్టి స్తుతి చెల్లిస్తున్నాను. నిజమే కదా, సాగే నీడలాగా ఓ రకంగా అన్నపానీయాలు కలుపుకుని తింటున్న విధానం ఎంత దారుణం. అయినా ఈరోజు ఒక కార్యం ఆ ఇంట్లో జరగాలయ్యా. ఆ కుటుంబంలో ఎంత హీనస్థితిలో ఉన్న అద్భుతం జరిగించి కనికరించి మరలా వారి కుటుంబాలను, వాళ్ళ జీవితాలని, బిడ్డల భవిష్యత్తును, ఆర్థిక పరిస్థితిని కట్టి ప్రార్థనలో పెంచండి. బిడ్డల క్షేమం, తల్లిదండ్రుల క్షేమం, కుటుంబ సభ్యులకు రక్షణ, చేస్తున్న పనులోను, చదువుల్లోనూ, ఉద్యోగాలను, వివాహ విషయాల్లోనూ, వ్యాపార వ్యవసాయాలలో తోడుగా ఉంటూ దీవించి మేలు చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.